Guntur జిల్లా తెనాలి నియోజకవర్గంలోని స్థానిక తెనాలిలో బ్రాహ్మణ పరిషత్ అత్యవసర సమావేశాన్ని జూలై 14వ తేదీన పట్టణ పెన్షనర్ అసోసియేషన్ హాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో నూతనంగా ఒక ప్యానల్ ముందుకు రావటం, వీరికి పోటీ లేనందున నూతన కమిటీని ఏకగ్రీవంగా ఎన్నుకోవటం జరిగింది. ఈ కమిటీకి ప్రెసిడెంట్గా కోటా పార్థసారథి, సెక్రటరీగా చింతపల్లి సాయి కిరణ్, ట్రెజరర్గా కామరాజుగడ్డ రామచంద్రమూర్తులను ఎన్నుకోవటం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అధ్యక్షులుగా మరియు ఎన్నికల అధికారిగా మాచిరాజు రామకృష్ణ, కల్లూరి సూర్యనారాయణమూర్తి నిర్వహించడం జరిగింది.
తెలియపరచడం జరిగింది. అయ్యా పార్థసారథి గారు, ఇట్లా వాళ్ళ ముగ్గురు వచ్చారు, నాకు కొన్ని పుస్తకాలు అప్పచెప్పారు, అవి మీరు చూస్తే బాగుంటుందేమో అని చెప్పని వారికి అప్పచెప్పడం జరిగింది. వారి సమక్షంలో చూసాం. చూస్తే దాంట్లో మేము వెళ్ళిపోతున్నప్పుడు రాసిన మినిట్స్ బుక్ వాళ్ళు ఏం వాడలేదు, కానీ తర్వాత మినిట్స్ వాడారు. 2020 వరకే వాళ్ళు మినిట్స్ రాసున్నాయి. తర్వాత కరోనా రావటం, తర్వాత ఏం రాయలే. అట్లాగే చెక్ బుక్స్ అసలు మా దాకా రాలే. పాస్బుక్లు వచ్చినాయి, వారు అప్డేట్ చేయించారు. అట్లాగే స్టేట్మెంట్స్ అవి తీసుకున్నారు. దాని నిర్ణయం పార్థసారథి గారు తీసుకుంటారు. ఈ తరుణంలో వారు ఒకటి కోరారు, అయ్యా దీనికి ఏదో ఒక రూపకల్పన చేయకపోతే పరిషత్తు దెబ్బతింటుంది, మనకి ఏమవుతుందో తెలియదు. కాబట్టి నేను అప్పుడు అన్నాను, మాచిరాజు వారిని సంప్రదించండి, వారు చాలా అసోసియేషన్లో ఎంతో అనుభవం అని, కాబట్టి వారి అనుమతి తీసుకుని మనం దీన్ని ముందరికి తీసుకెళ్దాం, వారు ఉంటే బాగుంటుంది ఆ రోజున అంటే పెద్ద మనసుతో వారు అంగీకరించడం, ఇక్కడ మనకి హాల్ కూడా ఏర్పాటు చేయటం ఆ రకంగా జరిగింది. కాబట్టి ఇవాళ ఈ సమావేశం సజావుగా సాగడానికి మీరందరూ సహకరిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియపరుస్తూ తర్వాత కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా కోరుచున్నాను. ఇక్కడ ఒక ప్యానల్ ఇచ్చారండి, అందరికీ సమ్మతం అయితే అంగీకరిద్దాం. పరిషత్ అధ్యక్షులుగా కోటా పార్థసారథి గారి పేరు సూచన చేశారు. కార్యదర్శిగా చింతపల్లి సాయి కిరణ్ గారిని సూచన చేశారు. ట్రెజరర్గా శ్రీ జొన్నలగడ్డ భగవాన్ గారి పేరు సూచన చేశారు.
ఏమంటారు మీరు?
భగవాన్ గారు ఉండాలని అన్నారు. వైస్ ప్రెసిడెంట్స్ గా శ్రీ కాదా శ్రీనివాస్ గారు, శ్రీ పులిపాక లక్ష్మణ కుమార్ గారు, శ్రీ నేతి ఆంజనేయ శాస్త్రి గారు, శ్రీ పివి ధనంజయ్ గారు, శ్రీ ఎం శ్రీనివాస్ గారు, జాయింట్ సెక్రటరీస్ గా శ్రీ గడియారం శివకుమార్ గారు, శ్రీ మన్నవ మురళి గారు, శ్రీ దైతా సోమయ్య శాస్త్రి గారు, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్స్ గా శ్రీ అచ్యుత్ దిలీప్ గారు, శ్రీ ఎం సుబ్రహ్మణ్యం గారు, శ్రీ భీమవరపు సురేష్ గారు, శ్రీ కొండపి శ్రీనివాస్ గారు, శ్రీ జూపూడి ప్రవీణ్ గారు, శ్రీ భానుమూర్తి గారు, విరాట్ల భానుమూర్తి గారు, చిరుకుల మౌనిక గారు. ఇలా వీళ్ళని సభ్యులుగా వాళ్ళ ప్యానల్ ఇవ్వటం వల్ల వాళ్ళ పేర్లు అనౌన్స్ చేసి వాళ్ళ అంగీకారం తీసుకుని మీకందరికీ ఆమోదయోగ్యమైతే ఒక్కసారి కరతల ధ్వనంతో మామూలుగా అయితే మన బైలా వాళ్ళ పేర్లుంటే ఫోన్ నెంబర్లు లేవు, ఎవరు వెళ్ళిపోయారో కూడా తెలియదు. అటువంటి స్థితిలో వీళ్ళు ఇంకా ఏది తోచక వీళ్ళకి కొంచెం అనుబంధం తర్వాత తెలిసి అందరూ ఆమోదించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈసారి కొత్త కమిటీ నుంచి
కాకపోతే కొత్త కమిటీ ఏర్పడినందుకు సంతోషం వ్యక్తం చేస్తున్నాను. ఇప్పటికైనా 7 సంవత్సరాల పాటు ఏ రకమైన రికార్డు లేకుండా, ఏ రకమైన రికార్డు అంటే జమలకి రసీదులు లేవు, ఎక్స్పెండిచర్కి బిల్స్ అండ్ వోచర్స్ లేవు.
రికార్డ్స్లోకి వచ్చేసరికి డే బుక్ లేదు, లెడ్జర్ అకౌంట్స్ లేవు, ఏమీ లేదు. కొత్తగా వచ్చింది వచ్చినట్టు జేబులో వేసుకోవడం, బ్యాంక్ నుంచి డ్రా చేసి ఖర్చు చేసేయటం, ఈ పద్ధతి పాటించారు. కాబట్టి దాన్ని మేము వ్యతిరేకిస్తూ, ఇది పరిషత్తులో ఎంతో మంది డబ్బులు ఇస్తూ ఉంటారు, దీన్ని జాగ్రత్తగా ఉంచి పరిషత్తుకే ఉంచాలి అనేటువంటి సదుద్దేశంతో ఇప్పటికైనా మళ్ళీ కొత్తగా బండిని ట్రాక్ మీద ఎక్కించాలి అనేది మా ఉద్దేశం. ఆ ఉద్దేశంతోనే ఈ సభ ఏర్పాటు చేయడం జరిగింది.
సమయానికి రావడం, టైంకి రావాలి. నేను ఉపాధ్యాయుని కూడా కాబట్టి మీకు ఖచ్చితంగా చెబుతున్నాను, టైంకి రావాలి. 4ంటికి అంటే 4ంటికి రావాల్సింది. టైం ప్రకారంగా సమావేశాలకి, కార్యవర్గ సమావేశాలకి, జనరల్ బాడీ సమావేశాలకి రావాలి. తదుపరి పాలకవర్గం చేసినటువంటి అస్తవ్యస్త పరిస్థితులు కలగనీయకుండా మీ కార్యవర్గం చక్కగా మినిట్స్ రాయండి. తర్వాత కార్యవర్గ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా అడగాలి, ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడి నుంచి డబ్బు తెచ్చారు, ఏం ఖర్చు పెడుతున్నారు, దీనికి ఓచర్ ఉందా, ఆడిట్ జరిగిందా అని వివరాలను. ఆడిట్ లేకపోయా, రికార్డు లేకపోయా, క్యాష్ బుక్ లో ఎంట్రీ లేకపోయా, ఏమొచ్చింది తెలియదే, ఏం పోయింది తెలియదే. ఈ ఆర్థిక నేరం, చట్టరీత్యా ఇది తప్పు. మన చట్టరీత్యా కూడా చర్య తీసుకోవచ్చు. రామలింగేశ్వరపేట, కొత్తపేట ఈ మూడు పేటల్లోనే మన సామాజిక వర్గంలో సభ్యులు ఎక్కువగా ఉన్నారు. ఈ మూడు పేటల్లో ఎక్కడో కూడా ఒక 100 గజాలు తీసుకుని మీరు గనక కార్యాలయాన్ని నిర్మిస్తే మా వంతు సహాయాన్ని మేము కూడా చేసి మేము దాన్ని నిలబెడటానికి కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ, మీరు నాకు 90 ఏళ్ళు ఇప్పుడు పెద్దవాడిని కాబట్టి మీ అందరినీ నేను రిక్వెస్ట్ చేశాను, నేను బతుకున్నాగానే కార్యాలయాన్ని కూడా మీరు ఈ పీరియడ్లోనే ఏర్పాటు చేసి కోటి రూపాయలు పెట్టి కట్టా కూడా ఒక మంచి చేయాలనే ఉద్దేశం. మండూరు వెళ్ళా, అక్కడ హై స్కూల్ ఏర్పాటు చేశా, హై స్కూల్ నిర్మాణానికి పూర్తి సహకారం చేశా. అట్లాగే ఏపీటీఎఫ్లో 18వ ఏటా నేను ఉద్యోగంలో చేరినప్పుడు 40 ఏళ్ళు ఏపీటీఎఫ్లో పనిచేశా, ఏపీ టీచర్స్ ఫెడరేషన్లో. ఇప్పుడు 30 ఏళ్ళ నుంచి పెన్షన్ అసోసియేషన్లో పనిచేస్తున్నా. మొత్తం 70 ఏళ్ళు నా సర్వీసు. నేను రిటైర్ అయింది 30 ఏళ్ళు రిటైర్ అయ్యి 70 ఏళ్ళ నుంచి కూడా ఈ ఉద్యమంలోనే ఉన్నాను. కోటి రూపాయలు పెట్టి ఈ బిల్డింగ్ని కట్టగలిగాం, మేము చేయగలిగాం. ఇంకో ఈ ఫోటోలని మీరు చూసే ఉంటారు. మేము కూర్చుని ఇక్కడ అనౌన్స్ చేసాం, గవర్నమెంట్ నుంచి ఈ స్థలాన్ని పొంది అయ్యా 10,116 ఇచ్చిన వాళ్ళందరివి భార్యాభర్తల ఫోటోలు పెడతాం, 5,000 ఇచ్చినటువంటి వాళ్ళందరివి పేర్లు రాస్తాం, వాళ్ళ యొక్క పేర్లన్నీ కూడా అక్కడ శిలాశాసనాల మీద వేస్తామని చెప్పి ఆ మాట ప్రకారం వీళ్ళందరినీ పెట్టాము, చేశాం. మొన్ననే రీసెంట్గా 18 లక్షలు పెట్టి లిఫ్ట్ కూడా పెట్టాం, మూడంతస్తుల. ఈ మన పెద్దవాళ్ళం కదండి, ఎక్కలేమనే ఉద్దేశంతో. మరి మేము
ముందుగా నా పేరు నేను పరిచయం చేసుకున్నా. నా పేరు చింతపల్లి సాయికిరణ్. మా నాన్నగారు శ్రవణ్ కుమార్ గారు గత 17 సంవత్సరాల నుంచి ఇక్కడే విఆర్ఓగా చేస్తున్నారు. ప్రెసెంట్ ఇక్కడే జాగర్లమూడిలో పనిచేస్తున్నారు. పరిషత్ని దృష్టిలో పెట్టుకొని గతంలో జరిగిన కార్యక్రమాలన్నీ కూడా తప్పులునే అవన్నీ చేయకుండా కొత్త కార్యవర్గం అంతా కూడా చేస్తామని ముందుగా మాచిరాజు వారికి ఈ కార్యవర్గం గురించి చెప్పగానే, మీరు ఫస్ట్ చేయవలసింది బ్రాహ్మణులకి ఒక స్థలం ఏర్పరచండి, నేను దానికి సహకరిస్తాను, మీ కార్యవర్గం దాన్ని మెయిన్గా తీసుకోండి అని ఆయన చెప్పారు. దానికి నేను ఫండ్ కూడా ఇస్తానని చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈ కొత్త కార్యవర్గంలో ప్రధాన ఎజెండా ఏదైనా ఉంది అంటే ముందు పట్టణంలో ఒక మినిమం 150 నుంచి 200 గజాలు తీసుకోవాలని ప్లాన్తో కనీసం ఉపనయనాలు చేసుకోవటానికన్నా దాంట్లో జరగాలని అంత ప్లేస్ తీసుకోవాలనే ఉద్దేశంతో ఉన్నాము. కార్యవర్గం కూడా అంతా మాట్లాడుకొని ఈ ప్రయత్నాల్లో ముందుకెళ్తామని చెప్తున్నాను. అట్లానే మీ సలహాలు సూచనలు కూడా ఏదైనా ఇస్తే ఈ కొత్త కార్యవర్గానికి చాలా బాగుంటుందని నా అభిప్రాయం. గత కార్యవర్గంలో జరిగిన అన్నీ కూడా మర్చిపోయి ఈ కొత్త కార్యవర్గానికి యాజ్ పర్ బైలా ప్రకారం ముందుకు వెళ్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాము. బ్రాహ్మణులు అందరూ గవర్నమెంట్ ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారులు ఉన్నారు, అర్చకులు ఉన్నారు, అందరూ ఉన్నారు. అన్నిటికీ సహకరించాలని బ్రాహ్మణ పరిషత్కి కోరుకుంటున్నాను. అర్చకుల మీద జరుగుతున్న దాడుల్ని కూడా మనం కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మన మీదే ఉంది. దానికి కూడా మీరు అందరూ కూడా సహకరించాలి. అట్లానే బ్రాహ్మణులకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా వేరే కులస్తుల దగ్గరికి వెళ్లకుండా ముందు మన పెద్దల దగ్గరికే వచ్చి సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ జరగని పక్షంలో వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి తప్పితే బ్రాహ్మణులలో కూడా అన్ని శాఖల్లో ఉన్నారు, అన్ని పదవుల్లో ఉన్నారు. ముందు వాళ్ళని సంప్రదించి అక్కడ కాని పక్షంలో వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, అంతే తప్పితే కానీ వేరే రకంగా మీరు అన్యుల దగ్గర పెట్టి వేరే రకంగా నవ్వులు పాలవద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి మా కొత్త కార్యవర్గానికి మీరు అందరూ సహకరించి మీరంతా తోడుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు.
వర్గానికి శుభాకాంక్షలు. కానీ ఒకటి చేయాల్సింది మనం ఏంటంటే, మన తెనాలిలో కానీ బయట కానీ, మన తెనాలి నుంచి బయటికి వెళ్ళిన బ్రాహ్మలు అనే వాళ్ళ దగ్గర ఒక ఫోన్ నెంబర్ కానీ కలెక్ట్ చేసి మనం కట్టి పెట్టుకుంటే ఇలాంటి కార్యక్రమాలకి వాళ్ళని మనం డొనేషన్ అడగచ్చు. దాంట్లో వాట్సాప్ ద్వారా వెళ్తే మనసున్న పెద్ద మనుషులు ఎవరైనా వచ్చి దానికి సహాయం చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇప్పుడున్న కార్యనిర్వాహక సభ్యులందరూ ఇప్పుడు ఈ మీటింగ్కి వచ్చిన వాళ్ళు కూడా మీకు తెలిసిన ఫోన్ నెంబర్లు మన వాట్సాప్ గారికి కానీ సాయికి కానీ ఇస్తే దాన్ని ఒక గ్రూప్గా చేసి మనం చేసే కార్యక్రమాలు పెట్టచ్చని నా సలహా.
మనం గత కొంతకాలంగా బ్రాహ్మణ పరిషత్ కార్యక్రమాలు జరిగినప్పటికీ అయితే అనూహ్యంగా వారు రాజీనామా చేసి మొత్తం పుస్తకాలన్నీ గౌరవనీయులు కల్లూరు సూర్యనారాయణమూర్తి గారికి అప్పగించడం జరిగింది. దానిలో మనకు తెలిసింది ఏంటంటే ఏ రకమైన అకౌంట్స్ మెయింటైన్ చేయలేదని. ఈ 2020 సంవత్సరం ఎలక్షన్ జరిగేటప్పుడే ఆ రోజు కృష్ణమూర్తి గారు, మాచిరాజు కృష్ణమూర్తి గారు, మేము కల్లూరు సూర్యనారాయణమూర్తి గారు ఉన్నారు, అందరం కూడా ఉన్నాము. గతంలో ఆ 3 ఏళ్ళు జరిగిన అకౌంట్స్ ఏంటి చెప్పమని అడిగారు. వాళ్ళు చెప్పలేకపోయారు. మా దగ్గర ఉండే కాబట్టి చూసుకోవడం చెప్పారు, చూసి తర్వాత చెప్పలేదు. ఇప్పటికి కూడా దాన్ని మెయింటైన్ చేయలేదు. ముఖ్యంగా ఏ సంస్థకైనా కావాల్సింది ఏంటంటే అకౌంట్స్ మెయింటైన్ చేయడం అనేది. ఇంతకుముందు మన కృష్ణమూర్తి గారు చెప్పినట్లు ఎప్పటికప్పుడు వచ్చిన అకౌంట్ని డబ్బుల్ని అకౌంట్ బుక్ చేసుకోవటం, అలాగే మీరు వాటికి సంబంధించిన అకౌంట్స్ రాయటం, ఇవన్నీ కంపల్సరీగా జరగాలి. ఆ పద్ధతి ప్రకారం జరిగితేనే మనకి ఏంటంటే ట్రాన్స్పరెన్సీ ఉంటుంది. ఆ ప్రకారం ముందుకు పోయి ఈ బ్రాహ్మణ పరిషత్ కార్యక్రమాలను ముందుగా ఇక్కడి నుంచి ఏ రకంగా అందరికీ మన బ్రాహ్మణి సంబంధించిన అన్ని కుటుంబాలకి మేలు జరిగే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళ్తామని కోరుకుంటూ మనందరం కూడా దాన్ని కృషి చేయాలి. ఇప్పుడైతే ఏర్పడిన కొత్త బాడీ దాన్ని కృషి చేసి ఎటువంటి ఇబ్బందులు లేకుండా బ్రాహ్మణ కార్యక్రమాలు ముందుకు తీసుకుంటూ తెనాలిలో ఈ బ్రాహ్మణ పరిషత్ మంచి కార్యక్రమాలు చేస్తుంది. అలాగే బ్రాహ్మణులకు అవసరమైన కార్యక్రమాలన్నీ తీర్చడానికి బ్రాహ్మణ పరిషత్ ముందు ఉంటుందని మనం ఫ్యూచర్లో చెప్పుకుంటే బాగుంటుంది. అలాగే నాది ఇంకో
నా నమస్కారాలు. మా గురువులు ఉన్నారు ఇక్కడ, వారందరికీ కూడా పాదాభివందనాలు. అలాగే నాకంటే చాలా చిన్నవాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళందరికీ కూడా ఆశీస్సులు. ఈరోజు నూతనంగా ఎన్నికైనటువంటి అందరికీ అభినందనలు తెలుపుతూ దగ్గరుండి దీన్ని నడిపించినటువంటి సారథులకి ఇంకా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు చెబుతూ, ఈరోజు ఈ ఆనంద సమయంలో కాస్త సాంస్కృతికంగా, ఎందుకంటే మనలో అందరూ కూడా ఎంతోమంది పండితులు ఉన్నారు, కవులు, కళాకారులు ఉన్నారు. సో ఆ పరంపరలో నేను కూడా నాకు పూర్వజన్మ సుకృతం వల్ల తండ్రి గారి నుండి నాటకంగా అభినివేశం కలిగింది. మా పెదనాన్న గారు పాత మధుసూదన శాస్త్రి గారి నుండి నాకు రచనా అభినివేశం ఉంది. కనుక అన్ని రకాలుగా నేను ఈ ఆయా రంగాలలో ప్రావీణ్యతను సంపాదించుకునే ప్రయత్నంలో ఉన్నాను కనుక ఒక్కసారిగా మన వాళ్ళందరినీ అభినందిస్తూ పార్థసారథి గారు కోరారు కనుక ఒక్కసారి మయసభలో దుర్యోధనుడు ఎంటర్ అయిన తర్వాత, సుయోధన సార్వభౌముడు ఎంటర్ అయిన తర్వాత కొన్ని కొన్ని ఘట్టాలు చూసుకుంటూ వెళతాడు. ఆ సన్నివేశాన్ని కొద్ది సమయం పాటు మిమ్మల్ని అందరినీ అలరించే ఉద్దేశంతో ప్రయత్నిస్తున్నాను. ఆ కనపడున్నదేమి వివిధమణి వికార గుంజ భాగాంతర్గత ద్వారదేశమా తత్సువర్ణ శాఖాంతరం విహిత గార్కుమత వల్లీ సముల్లసితమా వల్లీ సముల్లసిత సల్లలిత పల్లవ సందోహ మధ్యే పల్లవ సంపుటాచ్యుత భాసుర పుష్పఫల ప్రధాన పుష్పఫల మకరంద సేవనార్థ సమాగత షట్పద కీలవారమ కట్టాయిట్టి తిరిగినంత సభాభవనము పాండవులే ధీరమునటుడయా. నిన్న మొన్నటి వరకు నిలువ నీడ లేకుండా పాండవులు రాజసూయాధ్వర నిర్వహణమున సార్వభౌమమును అలంకరించుటయా. ఏ లోకములో పడి ఉన్నదో హంతకుడు త్యాగాధిక భాగ్యమానముకు ఈ సభాభవనము నిర్మించి ఇచ్చుటయా. పాండవులు అన్యజనము నిరీక్షణ విజృంభించుటయా. ఇది ఎంత కనులార కాంచుదు సుక్షత్రియ సంజాతులకు సుయోధన సార్వభౌముడు సహించే వరకుండయా. నా సమక్షం ఊరును పేరు లేని ధర్మజునకు నా సాముద్రంలో ఉపాయములు నర్పించి పరస్పర కోటీల సంఘర్షణమును ఢిల్లీలో వజ్రమణి మయూఖములు భూసతి పుత్ర సభ నాపాదింప రత్నగర్భనామములు సార్థక కృప సాష్టాంగ ప్రణామములాచరించుట నాకు అవమానము కలగ. ధర్మదము ధర్మజుడు యుక్తాయుక్త వివేచన విదూరుడై సార్వభౌముని సమక్షమున జ్ఞానమందు లేక యథేచ్ఛగా వారి ప్రణతులను కైకొండై. ఇంకా ఇచ్చట విరోధం అదే అదే ఆ కనపడు ద్వారమునకు అక్రమించనక ఎక్కడి పాపిష్ట స్ఫటిక శిలాద్వారం ఎంత గుర్తుగా గుర్తు ఘోర పరాప, ఘోర పరాప. ఎచ్చటి నుండి హాసధ్వని వినబడుచు ఇచ్చటనెవరూ కానరారే. మరి ఈ సవ్వడి ఎచ్చటి నుండి వచ్చింది? పాంచాలి పంచభద్రక నీవా మముగాంచ పరిహసించున్నది. ఆ మహారాజునికి ఇప్పటికీ ప్రశాంతమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్ఫారిత భృగుని ప్రభోత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల. నా పేరు డాక్టర్ పాతూరి సుబ్రహ్మణ్య కవి, సన్న కీర్తిశేష నటరాజశ్రీ పాతూరి రామకృష్ణ.
చక్కగా అందరూ వాన కురిసినా సరే చెల్లించకుండా ఇక్కడికి వచ్చి ఈ సభని అలరించినందుకు మీరందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.
మార్చండి అంటే
అది ఇంపార్టెంట్. ఉన్న సభ్యులు చాలు. వెళ్ళాలి.
సరే.